స్లోగన్స్ స్లోగన్స్ చేయండి.
రైతులపై కాల్పులు జరపడానికి వ్యతిరేకంగా, ఢిల్లీలో రైతులపై కాల్పులు జరపడానికి వ్యతిరేకంగా IFTU IFTU రైతులకు అన్యాయం చేసే మోడీ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, రైతుల సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, రైతుల ఐక్యత, ఢిల్లీలో కాల్పులు జరపడానికి వ్యతిరేకంగా, ఢిల్లీలో కాల్పుల్లో మరణించిన కుటుంబానికి IFTU వాళ్ళు.
మిత్రులారా, చారిత్రాత్మకమైనటువంటి రైతాంగ ఉద్యమం దాన్ని విరమింపజేయడం కోసం ప్రభుత్వం నడిచి వచ్చి రాతపూర్వకంగా హామీలు, కార్పొరేట్ చట్టాలను రద్దు చేస్తానని, అలాగే మినిమం మద్దతు ధర ఏదైతే కనీస మద్దతు ధర ఏదైతే ఉందో రైతులకి కనీస మద్దతు ధర ప్రకటిస్తానని హామీ. ఆ హామీని నెరవేర్చకుండానే రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో రైతాంగం అనేక ఆత్మహత్యలకి గురవుతున్నటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో పెరుగుతా ఉంది.
అయిపోయిన తర్వాత అటు నిలబడదండి, అరవకండి.
వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి పంటకి మద్దతు ధర రాకపోవడం వల్ల ఆత్మహత్యలు పెరుగుతా ఉన్నాయి.
అరవదు అరవదు, అటు నిలబడదండి, అయిపోయింది.
దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగం ఇవాళ ఎస్కేఎం కిసాన్ సంయుక్త మోర్చా పిలుపునిచ్చింది. మద్దతు ధరని వెంటనే చట్టం చెయ్యాలి, రైతాంగానికి మద్దతు ధరను ప్రకటించాలి అని డిమాండ్ చేస్తూ వాళ్ళు ఆందోళన పూనుకున్నారు. ఆ ఆందోళన మీద పాశవికంగా కాల్పులు జరిపి అనేక మంది గాయపడ్డారు. ఆరుగురు పరిస్థితి ఇంకా సీరియస్ గా ఉంది. ఒక ఇరవై మూడు సంవత్సరాల యువకుడు మరణించడం అనేటువంటి జరిగింది. వాస్తవానికి ఇవాళ తాము చేసిన తాము చేసుకున్నటువంటి రైతాంగంతో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించినటువంటి ప్రభుత్వం దోషి. కానీ ప్రజల మీద, రైతాంగం మీద, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వాళ్ళ మీద ఇవాళ తుపాకులు ఎక్కుపెట్టి వాళ్ళ దేశ ద్రోహులుగా చూపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కార్మిక సంఘాలు అలాగే రైతాంగ సంఘాలు ప్రభుత్వం చేస్తున్నటువంటి పాశవిక దమనకాండకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ఉద్యమం.
హర్యానా ప్రభుత్వ ఆదేశాల మేరకు హర్యానా పోలీసులు పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో కనోరి వద్ద తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్నటువంటి రైతాంగం మీద పాశవికంగా కాల్పులు చేయడం వల్ల పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి శుభకరణ్ సింగ్ అనే ఒక యువ రైతు అక్కడికక్కడే మరణించాడు. దాదాపు డజన్ల సంఖ్యలో కార్మికులు రబ్బర్ బుల్లెట్లు తిని క్షతగాత్రులయ్యారు. ఈ దాడిని భారత కార్మిక సంఘాల సమైక్య ఉభయ IFTUలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఆ హత్యకు కారకులైన వారి మీద తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రైతాంగం ఏవైతే డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు ముందుకు తీసుకొచ్చాయో ప్రధానంగా మూడు నల్ల సాగు చట్టాలని తక్షణమే రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతులు పండించిన అన్ని రకాల పంటలకి మద్దతు కనీస మద్దతు ధర కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా మరి రుణ విమోచన చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని కంపెనీ వ్యవసాయంగా మార్చేటువంటి, అంటే రైతులకి భూమి మీద హక్కులు నిరాకరించేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ నల్ల చట్టాలు ప్రధానంగా రద్దు కావాలని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారు. ఈ రైతుల ఆందోళన గతంలో దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం దాదాపు పద్నాలుగు పదిహేను నెలల పాటు ఢిల్లీ కేంద్రంగా ఆందోళన చేసినప్పుడు పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు రాతపూర్వకంగా ఈ నల్ల సాగు చట్టాన్ని వెనక్కి తీసుకుంటానని, ఎంఎస్పీ ధరని మేము కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఆ రోజున రాతపూర్వకంగా ఇచ్చారు. కానీ దాదాపు ఏడాది దాటినా కూడా ఆ ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు. అందువల్ల రైతులు తిరిగి తమ ఆందోళనని ప్రారంభించారు. ఇది న్యాయమైనటువంటి డిమాండు. ఇవాళ ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి అన్నం పెట్టేటువంటి ఉత్పత్తి శక్తులైనటువంటి రైతులు, కార్మికుల మీద కేంద్ర బీజేపీ ప్రభుత్వం వాస్తవికంగా ఫాసిస్టు తరహాలో వాళ్ళ విధానాలను అమలు చేస్తూ వాళ్ళ హక్కుల్ని రద్దు చేసే పద్ధతిలో వ్యవహరిస్తుంది. కనుక కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ మొండి వైఖరిని విడనాడి రైతుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తుంది.
కార్యక్రమం ఢిల్లీలో ఏదైతే పంజాబ్ హర్యానా రైతులపై ఆ ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వం కాల్పులు జరిపింది. శుభశరణ్ సింగ్ కరణ్ శుభ శరణ్ కరణ్ సింగ్ని హత్య చేసింది. ఈ హత్యని నిరసిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో కూడా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇవాళ పంజాబ్లో గత సంవత్సరం కూడా బ్రహ్మాండమైన రైతాంగం ఢిల్లీ నడివీధుల్లో దాదాపు పదమూడు నెలలు ఉద్యమం చేశారు. ఆనాడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మూడు చట్టాలను రద్దు చేయాలని, అట్లనే కార్మికులకు సంబంధించిన ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు ఉందో వాటిని కూడా రద్దు చేయాలని, ప్రజలకు వ్యతిరేకంగా ఏ చట్టాలైనా కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆ ఉద్యమం నడిచింది. దానిలో భాగంగానే ఈరోజు ఇలా కేంద్ర ప్రభుత్వం ఒక ఆమ్లెట్ చనిపోయినా కూడా, శుభ శుభకరణ్ సింగ్ చనిపోతే కూడా ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా కనీసం అక్కడ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఆ రైతాంగానికి సంబంధించిన డిమాండ్స్ ఏంటి అనేది కూడా ఆలోచించడం లేదు. రైతులు వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలని రైతులు ఎదుర్కొంటున్న ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం పరిష్కారం చేయకుండా రైతు ఉద్యమంపై కక్ష కట్టి రైతుల్ని కాల్చి చంపుతుంది. ఈ ఏదైతే రైతులపై జరుగుతున్న దాడిని IFTU నలభై రెండు కమిటీలు కూడా ఖండిస్తున్నాయి. దీన్ని ఉద్దేశించి IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం శ్రీనివాస్ మాట్లాడతాడు.
సాక్షిగా గత రెండు సంవత్సరాల క్రితం మోడీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని తుంగలు తొక్కినటువంటి మోడీ ప్రభుత్వం నిన్న మొన్న జరిగినటువంటి హర్యానా ఢిల్లీ సరిహద్దుల్లో జరిగినటువంటి రైతాంగ ఉద్యమం పైన కాల్పులు జరిగితే అందులో ఒక యువ రైతు శుభకరణ్ సింగ్ మరణించినటువంటి సందర్భం మనందరికీ గుర్తున్నటువంటిదే. దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు వ్యతిరేక విధానాలతో పాటు కార్మిక వ్యతిరేక విధానాలను కూడా ఈ దేశంలో పెంపొందించడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందంజలో ఉందన్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. గత సంవత్సరం మోడీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ కూడా వాటన్నిటిని పెడచెవిన పెడుతున్నటువంటి సందర్భం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కనపడుతుంది. మొన్న ఫిబ్రవరి పదహారవ తేదీన ఈ దేశంలో రైతాంగం, కార్మిక వర్గం కలిసి జమీల్గా ఒక చరిత్ర ఒక చారిత్రాత్మకమైనటువంటి బంద్ని ఈ దేశంలో బంద్ను విజయవంతం చేసినా కూడా మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చినట్టు లేదు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను వీడాలి. రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు, కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు అమలు జరగనటువంటి పక్షంలో రేపు ఏప్రిల్లో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రైతాంగం సమాయత్తం అవుతుంది. ఖబర్దార్ మోడీ ప్రభుత్వం, ఇప్పటికైనా రైతాంగం ఎస్కేఎం రైతు సంఘాలతో, కార్మిక సంఘాలతో చర్చించి వాళ్ళు న్యాయబద్ధమైన సమస్యలు పరిష్కరించకపోతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళడం ఖాయం అనేది హెచ్చరిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి రైతాంగానికి, కార్మిక వర్గానికి పేరు పేరున విప్లవ చేతులు సెలవు.